జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అక్షర విహారి. ఈరోజు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుని మనం మన ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? పెట్టి పుట్టడం అంటే ఇదే. మనలోనే చాలామంది ఇలా అంటూ ఉంటాం కదా, వాడు పెట్టి పుట్టాడండి, అందుకే అంతటి సిరి సంపదల్ని భోగాలన్నీ అనుభవిస్తున్నాడండి అంటాం. పెట్టి పుట్టడం అంటే పూర్వజన్మలో పెట్టాడు కాబట్టే ఈ జన్మలో అనుభవిస్తున్నాడని అర్థం. పూర్వజన్మలో చేసిన కర్మలు, అది పాపం కావచ్చు పుణ్యం కావచ్చు, ఈ జన్మలో అనుభవించాల్సిందే. న్యూటన్ అంటారు కదా, for every action there is an equal and opposite reaction. మరి సైన్స్ దీన్ని నిరూపించినప్పుడు మన ఇతిహాసాలు చెప్పింది ఎందుకు అబద్ధం అవుతుంది? పూర్వజన్మలో చేసుకున్న పుణ్యాన్ని ఈ రూపంలో అనుభవిస్తున్నాడు. ఒక్కోసారి పుణ్యమంతా ఖర్చయిపోయిందో ఇక వాడి జీవితం అయిపోయినట్టే. అందుకే ఈ జన్మలో కూడా అంతే పుణ్యం చేసుకోగలిగితే కనీసం వచ్చే జన్మలోనైనా ఇలాంటి జన్మ స్వీకరించగలవు. నేను ఈ జన్మలో అనుభవిస్తోంది నాకు చాలు అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఈ విషయం అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అమ్మాయి పేరు మానస. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి eleventh tenth nineteen ninety five. వీళ్ళది రజక కులం, రోహిణి నక్షత్రం. మానస హైట్ వచ్చేసి five point three inches. M S C చదువుకుంది. ప్రస్తుతానికి ఉద్యోగం ఏమీ చేయటం లేదు. మానస డివోర్స్, టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది, బట్ లవ్ ఫెయిల్యూర్, విడాకులు తీసుకున్నారు. రెండవ పెళ్లి కోసం ఎదురు చూస్తుంది. సో ఈ ప్రొఫైల్పై మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీ డీటెయిల్స్ని విత్ ఫొటోస్ మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం? బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువుల్లో అన్ని కులాల వారి కోసం హిందూ Matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని గమనించండి.